పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాటం ఆగదని, పవన్ కళ్యాణ్ కు లేఖ రాస్తానని, రెవెన్యూ మంత్రిని కలుస్తామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పిలుపునిచ్చారు. అనంతరం జరిగిన సభకు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కె రామకృష్ణ మాట్లాడుతూ ఆనాటి వైఎస్ జగన్ ప్రభుత్వం ఇళ్ల స్థలాల కొరకు కొమరగిరి ఫేజ్ 2 72 ఎకరాలు రైతుల వద్ద నుండి 32 కోట్లు వెచ్చించి భూమి కొన్నారని, ఎన్నికల అనంతరం ఆ భూమిపై భూ కబ్జాదారుల కన్ను పడిందని ఆయన తెలిపారు. అందులో భాగంగా 42 ఎకరాల భూమిని అక్రమంగా సాగు చేస్తూ అనుభవిస్తున్నారని వారు దుయ్యబట్టారు. దీనిపై రెవెన్యూ అధికారులు మేనమేషాలు లెక్కిస్తున్నారని ఆయన విమర్శించారు. కొమరగిరి వీఆర్ఓలు భూ కబ్జాదారులకు సాయం చేస్తున్నారని ఆయన తెలిపారు. గత 4 నెలలుగా సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు గ్రామీణ ప్రాంతాలలో పేదలకు 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్లు ఇవ్వాలని దశలవారీ పోరాటాలు నిర్వహించిందని, కొన్ని భూముల్లో పోరాటాలు నిర్వహించిందని ఆయన పేర్కొన్నారు. ఈ పేదల భూమిపై ఇప్పటికే ముఖ్యమంత్రిని, రెవెన్యూ శాఖ మంత్రిని కలుస్తామని, ఈ కొమరగిరి భూమిపై ఈ విషయంపై త్వరలో రెవెన్యూ శాఖ మంత్రి కలుస్తామని జనసేన పార్టీ అధినేత నియోజకవర్గంలో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్కి లేఖ రాస్తానని ఆయన తెలిపారు. అప్పటికి ప్రభుత్వం ఈ పేద ప్రజలకు ఈ భూమిలో స్థలాలు ఇవ్వకపోతే మరొకసారి ఇక్కడే మేమే వచ్చి స్థలాలు పంపకాలు చేస్తామని వారు తెలిపారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్రావు మాట్లాడుతూ పేద ప్రజలకు దరఖాస్తులు రాసింది, తహసీల్దార్ ఆర్డీఓకి వినతులు అందజేసింది, అయినా ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని, వారం రోజుల కల్లా సర్వే చేసి ఈ పేదలకు భూమి పంచకపోతే దండోపదండాలుగా తేలుస్తామని డేగా ప్రభాకర్రావు పిలుపునిచ్చారు.
నమస్కారాలు. గత 4 మాసాలుగా రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాన్ని చేస్తా ఉన్నాం. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ ఒక ప్రత్యేకమైన పరిస్థితి పిఠాపురం నియోజకవర్గంలో మన జనసేన పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం ఇది. మరి ఈ నియోజకవర్గంలో 72 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ సేకరించారు. సేకరించిన భూమిని పేదవాళ్ళకి ఇవ్వకుండా దీన్ని కబ్జాకోరులు ఆక్రమించే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. చాలా దారుణం. ఎందుకంటే ప్రభుత్వం డబ్బు కోట్ల రూపాయలు, దాదాపు 32 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూమిని సేకరించిన తర్వాత ఇవాళ ఇక్కడ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్లకు పంపిణీ చేయడం కాకుండా మళ్లీ పెద్దవాళ్ల చేతుల్లో పోతుందంటే మాత్రం చాలా అన్యాయము, అక్రమము, దురాక్రమము. కాబట్టి దీనికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికే ఇవాళ మేము ఈ భూ ఆక్రమణ పోరాటానికి పూనుకున్నాం. ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా, ప్రతి పేదవానికి కూడా 3 సెంట్లు భూమి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఇవాళ పెద్దవాళ్ళకు మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇవాళ ఎక్కడో కాదు, విశాఖపట్నంలో రిషికొండ గుండు కొట్టి అక్కడ ఒక ఇల్లు కడితే దానికి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. పేదవాడికి మాత్రం 1,00,000 1,80,000లో వాళ్ళు ఇల్లు కట్టుకోమంటే సరిపోదు, కనీసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ 72 ఎకరాల భూమిలో ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వాడికి, ఇళ్ల స్థలం లేని వారందరికీ కూడా ఒక్కొక్కరికి 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత రెవెన్యూ మంత్రి గారిని కూడా కలుస్తాం. రెవెన్యూ మంత్రి గారిని కలిసి ఖచ్చితంగా ప్రతి పేదవానికి కూడా న్యాయం జరిగి.